అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలందరికీ కూడా ప్రధాని మోదీ గారు మరొక భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇక ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం PM కిసాన్ సాయాన్ని విడుదల చేస్తూ కూడా రైతులకు ఎంతో మేలైతే చేస్తూ ఉన్నారు. మరి PM కిసాన్ సాయాన్ని రైతులకు విడుదల చేస్తున్నటువంటి నేపథ్యంలో రైతులందరికీ కూడా మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. ఇక PM కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఇప్పటి వరకు కూడా 19 విడతల డబ్బులను విడుదల చేస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వం తాజాగా మనకు 20 విడత డబ్బులకు కూడా గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. మరి 20 విడత డబ్బులు తీసుకునే ముందు ప్రతి రైతు కూడా కొన్ని రూల్స్ ప్రకారం అయితే ఈ యొక్క PM కిసాన్ 20 విడత సాయాన్ని విడుదల చేస్తున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. మరి PM కిసాన్కి సంబంధించినటువంటి కొత్త రూల్స్ ఏంటి, మరి PM కిసాన్కి సంబంధించినటువంటి 20 విడత కొత్త రూల్స్ ఏంటి, ఏ రూల్స్ వచ్చాయి, మరి ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావు, ఈ PM కిసాన్ డబ్బులు రావాలంటే ఏం చేయాలనే వివరాలన్నీ కూడా మనం నేరుగా వీడియోలకైతే వెళ్ళి పూర్తి సమాచారాన్ని అయితే తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూసి లైక్ చేస్తారో అప్పుడే మీరు మీతో పాటు మరింత మందికి సమాచారం అనేది వెళ్తుంది. తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూసి లైక్ చేయండి, అలాగే షేర్ కూడా చేయండి. వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా మీరు మీ బంధువులకు, స్నేహితులకు మీ ఫోన్ ద్వారా మీరు షేర్ చేస్తూ లింక్ అనేది వారు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే తెలుసుకోవడానికి వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ కూడా ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుంటారో సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే మీరు తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వెంటనే ఇలా చేసి ప్రతి అప్డేట్ను కూడా మీరు తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి కనుక వెళ్ళినట్లయితే మన దేశవ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ప్రధాని మోదీ గారు ప్రతి సంవత్సరము కూడా PM కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా వారికి డబ్బులు అయితే వేస్తూ ఉంటారు. మరి PM కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా డబ్బుల విడుదలలో భాగంగా ఇప్పటి వరకు 19 విడతలను పూర్తి చేసుకుని మరి 20 విడతకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. మరి 20 విడత రావాలంటే అంటే చాలామంది రైతులు ఏంటంటే బోగస్ రైతులు ఉన్నారన్నమాట. అంటే ఎవరు అర్హత లేకపోయినా కూడా మనకు ఈ PM కిసాన్కి అప్లై చేసుకున్నారంట. మరి ఈ PM కిసాన్కు ఆ విధంగా అప్లై చేసుకున్నటువంటి రైతులను తొలగించడానికి కొత్త రూల్స్ అయితే తీసుకొచ్చింది కేంద్ర ప్రభుత్వం. మరి కొత్త రూల్స్ ప్రకారము ఎవరైతే మనకు అర్హత లేకుండా ఇప్పటివరకు కూడా PM కిసాన్ పొందారో వారికి నోటీసులతో పాటుగా వారి ఈ యొక్క PM కిసాన్ నుంచి తొలగించడానికి ఇక ఖచ్చితంగా PM కిసాన్ను కొత్త రూల్స్ ప్రకారం విడుదల చేసి రైతులందరికీ కూడా మేలు చేయాలని నిర్ణయం అయితే తీసుకుందనమాట. ఇలాంటి బోగస్ రైతులందరినీ కూడా ఏరివేస్తే కొత్త రైతులు ఎవరైతే ఉంటారో వారికి మేలు జరుగుతుంది అనే ఉద్దేశంతో మనకు కేంద్ర ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుని రైతులకు డబ్బులు ఇవ్వడానికి సిద్ధమైపోయింది. మరి PM కిసాన్ సాయం ఎవరికి వస్తుంది, ఎవరికి రాదనే విషయాలన్నీ కూడా మనం ఇక్కడ తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ PM కిసాన్ ద్వారా లబ్ధి పొందుతున్న వారి సంఖ్య భారీగా ఉంది. ప్రస్తుతానికి మన ఆంధ్రప్రదేశ్లో అయితే మనకు 43 లక్షల మంది పొందుతుంటే తెలంగాణలో మనకు 50 లక్షల మంది వరకు కూడా యొక్క PM కిసాన్ సాయాన్ని అయితే పొందుతూ ఉన్నారు.
ఇక తప్పనిసరిగా ప్రతి రైతుకు కూడా ఈ PM కిసాన్ సాయాన్ని అందించాలని నిర్ణయం తీసుకుని ప్రధాని మోదీ గారు అయితే ఈ బోగస్ రైతులందరినీ కూడా తీసివేద్దాం, ఈ బోగస్ రైతులను తీసివేస్తే మరికొంతమంది నిజమైన రైతులైతే ఈ యొక్క PM కిసాన్ సాయం అందుతుందనే ఉద్దేశంతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మనకు ఆలోచించి నిర్ణయం తీసుకున్నాయన్నమాట. ఇక దీనిలో భాగంగానే మనకు ఒక ఫార్మర్ రిజిస్ట్రేషన్ కార్డును అయితే తీసుకొచ్చాయి. అంటే 12 అంకెల గుర్తింపు కార్డును అయితే రైతుల కోసం అయితే తీసుకురావడం జరిగింది. ఈ 12 అంకెల గుర్తింపు కార్డు ద్వారా ఎవరైతే బోగస్ రైతులు ఉన్నారో ఆ రైతులను ఏరివేయచ్చు అని చెప్పి కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుందనమాట. అంటే ఇది ఒక ఆధార్ కార్డు టైప్లో ఇస్తారు. ఈ రిజిస్ట్రేషన్ అనేది తప్పకుండా చేసుకోవాలి. ఈ కార్డు ఎవరికైతే ఉంటుందో వారికి మాత్రమే PM కిసాన్ 20 విడత డబ్బులు వస్తాయి. మీరు గుర్తుపెట్టుకోండి. ఈ PM కిసాన్ 20 విడత నుంచి కూడా ఒక్కొక్క రైతుకు కూడా మనకు 10,000 రూపాయల వరకు కూడా ఇస్తామని చెప్తూ ఉన్నారు. మరి ఈ PM కిసాన్ 20 విడత సాయం మీకు రావాలంటే మీరు నేను చెప్పినట్లుగా ఈ కార్డు అనేది తప్పనిసరిగా ఉండాలి. నేను ముందు వీడియోలో కూడా చెప్పాను ఈ కార్డుకి ఎలా అప్లై చేసుకోవాలని. ఖచ్చితంగా Aadhaar card xerox, bank account xerox, మనకు 1B xerox, bank account లేదు, 1B xerox, Aadhaar card xerox, phone number, వీటి సాయంతో మీరు ఏంటంటే నేరుగా మీరు రైతు భరోసా కేంద్రాల్లోకి వెళ్ళి ఏపీలో ఉన్న రైతులైతే, ఇక తెలంగాణలో ఉన్న రైతులైతే మీ సేవా కేంద్రాలకు వెళ్ళి మీరు అప్లై చేసుకోవచ్చు అనమాట. ఇలా ఎప్పుడైతే మీరు అప్లై చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క కార్డు అనేది ఇస్తారు. 12 అంకెల గుర్తింపు సంఖ్య అనేది మీకు క్రియేట్ చేస్తారు. మీరు రైతు అని చెప్పేసి మీకు ఎంతన్నా ఉండండి, ఒక కుంట భూమిని, ఒక ఎకరం లోపుని మీకు భూమి, మీరు ఈ యొక్క కార్డుకు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మీరు ఎప్పుడైతే ఇలా అప్లై చేసుకుంటారో అప్పుడే మీకు మరిన్ని అప్డేట్స్ అంటే మరిన్ని పథకాల ద్వారా మీకు పైసలు అయితే వస్తాయన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ ఫార్మర్ రిజిస్ట్రేషన్ కార్డుకి అయితే మిస్ అవ్వకుండా అప్లై చేసుకోండి. ఇక అప్లై చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా మనకి యొక్క డబ్బులు అయితే రాబోతున్నాయి. కాబట్టి ప్రతి రైతు కూడా ఇలా ఆలోచించి నిర్ణయం తీసుకోవాలని కూడా మరొక అప్డేట్ అయితే తీసుకొచ్చింది కేంద్ర ప్రభుత్వం. ఇక PM కిసాన్ సాయాన్ని ఇప్పటి వరకు చూసుకుంటే 19 విడత డబ్బులను అయితే విడుదల చేసింది. మరి 19 విడత డబ్బులు అయితే ప్రస్తుతానికి జమ అవుతూ ఉన్నాయి. మరి దేశవ్యాప్తంగా ఉన్నటువంటి 10 కోట్ల మంది రైతులకు 22,000 కోట్ల రూపాయలను విడుదల చేసినటువంటి మన ప్రధాని మోదీ గారు మనకి యొక్క డబ్బులను నేరుగా రైతులకు విడుదల చేయడానికి ఆయన చాలా ప్రయత్నం చేశారు. బీహార్లోని భాగల్పూర్లో యొక్క నిధులను విడుదల చేసినటువంటి ఆయన నేరుగా రైతులకు జమ చేయడానికి డీబీటీని ఎంచుకుని దాని ప్రకారం అయితే రైతులకు డబ్బులు అయితే విడుదల చేశారు. మరి ఈ డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి రైతులందరికీ కూడా. మరి డబ్బులన్నీ కూడా మీరు తీసుకుని తప్పకుండా ఈ యొక్క PM కిసాన్ ద్వారా మీరు లబ్ధి పొందాలని, నిజమైనటువంటి రైతులకే ఈ PM కిసాన్ డబ్బులు రావాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుని మనకు రైతులకు యొక్క డబ్బులను విడుదల చేసేందుకు ఆదేశాలు అయితే జారీ చేసింది. దీనిలో భాగంగానే మనకి బోగస్ రైతులందరినీ కూడా ఏరివేయడానికి మాజీ ప్రజాప్రతినిధులు కానీ, ఎమ్మెల్సీలు కానీ, ఎమ్మెల్యేలు కానీ, ఇలాంటి వాళ్ళకి కానీ, లేకపోతే ఎక్కువగా భూమి ఉన్నటువంటి వారిని, అలాగే ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్న వారిని, ప్రభుత్వ ఉద్యోగులను, ఇలాంటి వారందరినీ కూడా గుర్తించి ఈ లిస్ట్ నుంచి తీసివేయాలని నిర్ణయం తీసుకుందనమాట. చిన్న సన్నకారు రైతులకు మేలు జరిగే విధంగా కూడా ఈ PM కిసాన్ సాయాన్ని అందిస్తే వారికి ఎంతో మేలు జరిగి మరింత పట్టుదలగా వారు ఈ యొక్క PM కిసాన్ డబ్బులను తీసుకుని మరింత ముందుకెళ్తారని, వ్యవసాయ రంగం మరింత అభివృద్ధి చెందుతుందని ప్రధాని మోదీ గారు నిర్ణయం తీసుకున్నారు. ఇక దీంతో పాటుగా మనకు కౌలు రైతులకు కూడా మేలు జరిగే విధంగా, అంటే కౌలు రైతులకు ఇప్పుడు ఎటువంటి ఆప్షన్ అయితే ఇవ్వలేదు. కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే కౌలు రైతులకు PM కిసాన్ సాయాన్ని అందించట్లేదు, రాష్ట్ర ప్రభుత్వాలు అయితే అందిస్తున్నాయన్నమాట. కౌలు రైతులకు తెలంగాణలో రైతు భరోసా ద్వారా కౌలు రైతులకు కూడా మేలు జరుగుతుంది. ఇక మన ఆంధ్రప్రదేశ్లో అయితే అన్నదాత సుఖీభవ ద్వారా కౌలు రైతులకు మేలు జరుగుతుందన్నమాట. మరి ఈ విధంగా మేలు చేస్తున్నాయి రాష్ట్ర ప్రభుత్వాలు. ఇక కేంద్ర ప్రభుత్వం కూడా PM కిసాన్ సాయం ద్వారా కౌలు రైతులకు కూడా డబ్బులు ఇవ్వాలని నిర్ణయం తీసుకోబోతున్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఒకవేళ కౌలు రైతులకు కూడా PM కిసాన్ సాయం అందితే చాలా మేలు జరుగుతుందని, కౌలు రైతులు ఎక్కడా కూడా అప్పులు చేయాల్సిన పరిస్థితి అయితే ఉండదని కూడా ఇక్కడ అప్డేట్ అయితే తీసుకొచ్చారు. చాలామంది భూములు ఉన్నవారు వ్యవసాయం చేయట్లేదు, కానీ కౌలుకు తీసుకుని కౌలు రైతులు అయితే చేస్తూ ఉన్నారు. మరి అటువంటి వారందరికీ కూడా మేలు చేయాలని ఇక్కడ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది, కేంద్ర ప్రభుత్వం కూడా. మరి 20 విడతల నుంచి కౌలు రైతులకు కూడా PM కిసాన్ సాయాన్ని అందిస్తే ఎలా ఉంటుందనే దానిపైన కూడా మనకు చర్చ జరుగుతుంది. మరి రాబోయే రోజుల్లో ఈ PM కిసాన్ పైన ఈ విధంగా నిర్ణయం తీసుకుని 20 విడత డబ్బులను విడుదల చేసేటువంటి సమయానికి మీకు తప్పకుండా ఈ యొక్క సాయాన్ని అందిస్తామని కూడా ఇక్కడ కేంద్ర ప్రభుత్వం అయితే ప్రకటించిందనమాట. అనేక రకాలుగా రైతులకు మేలు చేసేందుకు ప్రధాని మోదీ గారు ఈ PM కిసాన్ ద్వారా మనకు ఆయన ఎన్నో వాటిని అయితే అమలు చేయడానికి సిద్ధంగా ఉన్నారు. మరి ఈ విధంగా కౌలు రైతులకు కానీ భూములు ఉన్నటువంటి రైతులకు అందరికీ కానీ PM కిసాన్ ద్వారా మరింత మేలు జరిగే విధంగా కూడా నిర్ణయం అయితే తీసుకోబోతుంది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు. ప్రతి రైతుకు కూడా మనకి యొక్క డబ్బులు అయితే రాబోతున్నాయి. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల తరపున ఈ PM కిసాన్తో పాటు రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి అన్నదాత సుఖీభవ, రైతు భరోసా డబ్బులు కూడా నేరుగా రైతులకు జమ అయ్యే విధంగా కూడా ఏర్పాట్లు అయితే జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండండి. ఈ నెల 30 తర్వాత అంటే ఏప్రిల్ నెలలో మీకు కసరత్తులు అయితే మొదలుపెట్టాయి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు. ఇలా చేసుకుంటే మీకు ఏప్రిల్ చివరిలో కానీ మే మొదటి వారంలో కానీ PM కిసాన్ 20 విడతతో పాటు రాష్ట్ర ప్రభుత్వాలు కూడా మనకు అన్నదాత సుఖీభవ, PM కిసాన్ డబ్బులను ఏపీలో ఉన్న రైతులకైతే, ఇక తెలంగాణ రైతులకైతే రైతు భరోసా, PM కిసాన్ అందించే విధంగా కూడా చర్యలు అయితే చేపడుతూ ఉన్నాయి. కాబట్టి రైతులు ఎవరు కూడా ఇబ్బంది పడాల్సిన పని లేదు. మీకు ఎన్నో రకాలుగా ఎన్నో మార్గాల ద్వారా మీకు డబ్బులు వేయడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సిద్ధంగా ఉన్నాయి. తప్పనిసరిగా మీరు ఈకేవైసీ చేసుకోవడం కానీ, NPCI link అనేది చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేయాల్సి ఉంటుంది. ఇవన్నీ కూడా మీరు చేసుకుని సిద్ధంగా ఉంటేనే మీకు ఎప్పటికప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించే సాయాన్ని మీరు పొందగలుగుతారు. మళ్ళీ పెండింగ్ పడితే కనుక మళ్ళీ ఎప్పుడు ఇస్తారో తెలియదు. కాబట్టి మీరు అన్నీ కూడా రెడీగా పెట్టుకుని ఇవన్నీ కూడా చేసుకుని సిద్ధంగా ఉండండి. మీకు PM కిసాన్తో పాటు డబ్బులు అయితే మీ నేరుగా వచ్చేస్తాయి. ఇక 20 విడత డబ్బులు అయితే వస్తాయి. త్వరలోనే అర్హుల లిస్టు విడుదలవుతుంది. ఈ అర్హుల లిస్టులో పేర్లు ఏ విధంగా చెక్ చేసుకోవాలనేది కూడా నేను మీకు తెలియజేస్తాను. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.